నా పరలోక తండ్రి చేతిలో పెడితే దుఃఖము సంతోషంగా మారాలి, కన్నీరు నాట్యంగా మారాలి. రాహేలు చూసింది జీవితం శోకమని, తండ్రి చూశాడు దేవుని చేతిలో సమస్తము దుఃఖం ఏమవుతుంది? ఆశీర్వాదంగా మారుస్తుంది. దేవుని చేతిలో కన్నీరు ఏమవుతుంది? నాట్యంగా మారుతుంది. దేవుని చేతిలో సమస్తము సమకూడి గట్టిగా చెప్పాలి, మేలుగా జరుగుతుంది. నేను అడుగుతాను, కీడు కూడా మేలేనా మనకు? కీడు కూడా మేలేనా? మీకు డౌట్ అయితే మొన్న అహ్మదాబాద్లో ఫ్లైట్ ఎక్కాల్సిన ఒక ఆవిడ ఎన్నో లక్షలు పెట్టి టికెట్ కొనుక్కుంది, ఎన్నో కలలు కానీ లండన్ పోదాం అనుకుంది. పాపం వస్తూ ఉంటే అహ్మదాబాద్ ట్రాఫిక్ జామ్లో స్టక్ అయిపోయింది. స్టక్ అయిపోయినప్పుడు తిట్టని తిట్టు తిట్టుకోకుండా తిట్టుకుంది తనని, స్టార్ట్ అయిన డ్రైవర్ని, కుటుంబాన్ని, అహ్మదాబాద్ని, వాళ్ళు అన్నిటి తిట్టుకుని నా బతికిట్లు అయిపోయింది, ఎప్పుడు నాకు ఇంతే, ఎప్పుడు నాకు ఇంతే అని పాపం తిట్టుకుంటూ తిట్టుకుంటా వచ్చే లోపల ఫ్లైట్ వెళ్ళిపోయింది అన్నారంట. ఏం వెళ్ళిపోయిందండి? ఫ్లైట్ వెళ్ళిపోయింది. ఇంకా బాధ ఎక్కువైపోయింది. వెంటనే ఇప్పుడు వార్త, మీరు వెళ్ళిపోయిన మిస్ అయిన ఫ్లైట్ అందరూ తగలబడి చచ్చిపోయారు. ఇప్పుడు ఆ వార్త తనకు దుర్వార్తన శుభవార్తన? ఇప్పుడు చెప్పండి, కొన్నిసార్లు మన జీవితంలో మిస్ అయితే రాహేల్లాగంటామా యాకోబులాగంటామా? ఏమంటారండి? కాబట్టి కొన్నిసార్లు నష్టం వస్తే ఎంతమంది చెప్తారండి ఎస్ నా మేలు కొరకు ఎంతమంది అంటారు? రావాల్సిన మిస్ అయితే, రావాల్సింది రాకుండా మిస్ అయితే, త్రుటిలో మార్కులు ఫెయిల్ అయితే, అంతలో అవకాశం వచ్చిన ఉద్యోగము కళ్ళ అల్లంత దూరాన అలా దాటి వెళ్ళిపోతే, గుడ్ న్యూస్ రావాల్సింది ఒక బ్యాడ్ న్యూస్ వచ్చి నీకు పలాని అనారోగ్యం వచ్చిందంట అంటే, దేవుని ప్రేమించు వారికి సమస్తము సమకూడి మేలుకే. దేవుడు తలుపు మూస్తే కూడా అది మేలుకే, గర్భం మూసేస్తే కూడా మేలుకే, దుఃఖ వార్త వస్తే కూడా మేలుకే, బ్యాడ్ న్యూస్ వస్తే కూడా మేలుకే, డయాగ్నోసిస్ తేడా వస్తే కూడా మేలుకే. ఎందుకంటే దేవుని ప్రేమించు వారికి సమస్తము సమకూడి మేలుకే జరగాలి. ఒక మాట చెప్పాలంటే అంతా మన మేలుకే. ఈ మాట దేవుడు అందరి జీవితాలు నెరవేర్చును గాక. రాహిల్లాగా వద్దండి, బతకంతా నా బతకంతా శోకము, పుట్టిందే శోకం, వీడు శోకం, భారత శోకం, నా కుటుంబ శోకం, ఎందుకు పుట్టినా, ఎందుకు చేస్తున్నా, ఎందుకు ఇలా ఇంకా కూర్చుంది కూర్చొని అబ్బా గొనుగుతుంటారు కొంతమంది అయితే. పాట రన్ అయితే ఉంటారు పక్కన, అంతా నా మేలుకని అంత మనం అసలు ఏమైంది వాళ్ళ లైఫ్? వాళ్ళు కూర్చున్నారంటే స్టార్ట్ చేస్తారండి. ఓ నోరు ఓపెన్ చేస్తే ఇలా పట్టుకొస్తారు ప్యాకేజ్ అంతా. జీవితం చూసేది అంతా నెగిటివే, అంతా నెగిటివే, అంతా నెగిటివే. కానీ ప్రభువులో మనం ఏంటంటే సమస్తము సమకూడి మేలుకే జరుగుతుంది.